మరి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయం తీసుకెళ్ళాలి. మరి ఈరోజు నిరుద్యోగులందరూ కూడా ఎంత ఆవేదనలో ఉన్నారో, మరి ఈరోజు భూములు పోయినాయి, మేము ఈ ఆ సొసైటీలో మాకు ఇవాళ కల్చర్ కూడా పోయింది. మరి స్వచ్ఛమైన రిపోర్ట్ని, ఆదివాసులు జరిగే రిపోర్ట్ని అది స్వచ్ఛంగా జెన్యున్గా గవర్నమెంట్కి సబ్మిట్ సబ్మిట్ చేసి మాకు నిజ నిజమైన న్యాయం జరగాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.
అదే ముందుకు వచ్చాము సార్. సో అందరూ ప్రశాంతంగా ఉండండి. ఇప్పుడు మీరు ఇష్యూని ఇక్కడికి వచ్చిన మీ నాయకులు వాళ్ళందరూ కూడా ఏమైతే ఇష్యూ ఉందో ఆ ఇష్యూని నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఇప్పుడు మీరు అందరు కూడా ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఉంటున్నారు. ఇక్కడ సాంప్రదాయాలు వీళ్ళందరూ అంటే మీకు ఇక్కడ బాగా అలవాటు. వందల సంవత్సరాల నుంచి కూడా మీరు ఇక్కడే జీవిస్తున్నారు. ఇప్పుడు ఇష్యూని దృష్టికి తీసుకొని వచ్చారు కాబట్టి మీకు ఎటువంటి అన్యాయం జరగకూడదని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకొని వెళ్తాము. ఏమైతే మీరు ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చారో దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాము. సో మీకు ఇక్కడికి వచ్చిన కొంతమంది నాయకులు కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. అంటే మనకి రిప్రజెంటేషన్లో లేనివి కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. అవి కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తాము. అందరం ఇక్కడ అంటే మనం ఇక్కడ ఉండే వాళ్ళందరం కూడా సామరస్యంగానే కలిసిమెలిసి ఉండాలి. సో కాబట్టి సో మనకి కొంతమంది ఇక్కడ ఫేక్ ఏజెన్సీ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు అని చెప్పారు. సో అది కూడా అడిగాము, ఎవరెవరికైతే ఇచ్చారో డీటెయిల్స్ మాకు సబ్మిట్ చేస్తే అవి కూడా తహసీల్దార్స్తో ఎంక్వైరీ చేయించి ఆర్డీ ఆర్డీఓతో అవి కూడా మేము క్యాన్సిల్ చేయిస్తాము. దాన్ని సో ఈరోజు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఎటువంటి అన్యాయం జరగకుండా చూస్తాము. ఓకే.
కలెక్టర్ గారికి ఆదివాసుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాం. ఒక్కసారి కలెక్టర్ గారికి అభినందనలు తెలపండి. ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తుంది.